అందరికి నమస్కారం అండి. నా పేరు ఉదయ్. నేను రీజనల్ మేనేజర్, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ భద్రాచలం రీజియన్లో ఆ, భద్రాచలం రీజనల్ మేనేజర్గా సేవలు అందిస్తున్నాము గత రెండున్నర సంవత్సరాలుగా. మన బ్యాంకు ఇప్పుడు ఆ, మొత్తం తెలంగాణ ఆ, ఏమంటారు, స్టేట్ మొత్తము విస్తరించబోతోంది. ఆ, ముందు మనకు తెలంగాణ గ్రామీణ బ్యాంకు, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వి- వికాస్ బ్యాంక్ అని చెప్పేసి రెండు బ్యాంకులు ఉన్నాయి. రెండు వేల ఆరు నుంచి సేవలు అందిస్తున్నాయి. రెండు వే ఇప్పుడు ఈ ఎఫెక్టివ్ డేట్ ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి మన తె- మొత్తం ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్లో ఉన్న నాలుగు వందల తొంభై పైచీలకున్న ఏవైతే మన మన బ్రాంచెస్ ఉన్నాయో ఆ బ్రాంచెస్ అన్నీ కూడా ఇప్పుడు తెలంగాణ గ్రామీణ బ్యాంకుతో కలిసి ఆ, సేవలు అందిస్తాయి. ఆ, మొత్తం అంతా రాష్ట్రం అంతటా ఒకటే బ్యాంకుగా, ఒకటే గ్రామీణ బ్యాంకుగా వ్యవహరించబోతోంది. ఇందుకు గాను మామూలుగా మనకు ప్రతి సంవత్సరం మార్చ్లో ఎలాగైతే ఏప్రిల్ ఫస్ట్ రోజు మనకి ఏ రకంగా అయితే మనకు యాన్యువల్ క్లోజింగ్ అని చెప్పేసి ఒక రోజు ఎట్లాగైతే సేవలు అందించమో, అదే రకంగా ఇప్పుడు ఈ విలీన కార్యక్రమంలో ఆ, మన వాళ్ళు ఈ- ఈ ఇరవై ముప్పై ముప్పై ఒకటి, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సెలవులే, కానీ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ఆ నాలుగు రోజులు ఈ విలీన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఆ కోణంలో ఈ ఆర్థిక లావాదేవీలు కానీ, ఇంకా ఈ మొబైల్ బ్యాంకింగ్ కానీ, మొబైల్ బ్యాంకింగ్ సేవలు కానీ, యూపీఐ సేవలు కానీ స్తంభించబడతాయి. దీనికి మేము చింతిస్తున్నాం. ఆ, ఇది కేవలం ఆ, నాలుగు రోజుల వ్యవధి మాత్రమే. ఎఫెక్టివ్ ఫ్రమ్ ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి మనము యథావిధిగా మన బ్యాంక్ సేవలు నడుస్తాయి. ఆ, ఇది ఇవన్నీ జరుగుతున్నాయని కారణమే మన బ- ఏమంటారు D F S, Department of Financial Services ఏవైతే ఉన్నారో వాళ్ళ ఆదేశానుసారం, మన సెంట్రల్ గవర్నమెంట్ ఆదే ఆదేశానుసారం జరుగుతున్నది. ఏ, ఇవన్నీ ఆ, మీరు ప్రశ్నించవలసిందిగా మనం. Thank you.